కొత్తకొండకు పొన్నం మార్క్. ఆలయ అభివృద్ధి దిశగా అడుగులు. గత పాలకుల నిర్లక్ష్యంతో అటకెక్కిన అభివృద్ధి. ఈసారి జాతర ఉత్సవ కమిటీ నిర్వహణ ఊసేలేదు. శాశ్వత కమిటీ వేసేందుకు పొన్నం ప్రణాళిక. ఆలయ ఈవో నేతృత్వంలో కొనసాగనున్న ఉత్సవాలు. శాశ్వత కమిటీతోనే డెవలప్ భక్తులు. మంత్రి పొన్నం ఆలోచనను అభినందిస్తున్న వీరభద్రుని భక్తులు. ఏడాదిలోపు మారనున్న కొత్తకొండ ఆలయ రూపురేఖలు. సంక్రాంతి వచ్చిందంటే హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని కొత్తకొండ జాతరకు లక్షలాది మంది జనం తరలి వెళ్తారు. కోరిన కోరికలు తీర్చే కోరమీసాల సామిగా పేరొందిన కొత్తకొండ వీరభద్రుని ఆలయానికి ఘన చరిత్ర ఉంది. ఇవాల్టి నుండి కొత్తకొండ ఉత్సవాలకు కళ్యాణంతో అంకురార్పణ పడనుండగా 18న అగ్నిగుండాలతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ప్రతి ఏటా సాగే కొత్తకొండ వీరభద్రుని బ్రహ్మోత్సవాలు పాలకుల నిర్లక్ష్యం మూలాన సాదాసీదాగా జరుగుతూ పోటెత్తిన భక్తులతో జనంకు తిప్పలు కలిగేవి. సరైన ఏర్పాట్ల లేమికి తోడు బ్రహ్మోత్సవాలు వచ్చిందంటే జాతర కమిటీపై ధ్యాస తప్ప ఆలయ అభివృద్ధికి అడుగులు వేద్దామన్న ఆలోచన ఏ పాలకులు చేయలేదు. చేసినా అంతంత మాత్రమే. 2 కోట్ల ఆదాయం వచ్చే వీరభద్రుని ఆలయానికి గాడిన పెట్టేందుకు హుస్నాబాద్ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ రంగంలోకి దిగారు. ఆలయ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తూ గత 3 రోజుల క్రితం ఆలయ సిబ్బంది, పాలకవర్గంతో ప్రత్యేక రివ్యూ మీటింగ్ నిర్వహించి అభివృద్ధిపై అసహనం వ్యక్తం చేశారు. దానికి తోడు తన మార్కు ప్రభావం ఆలయంపై ఉండేలా ప్రత్యేక చొరవ తీసుకోనున్నారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి జాతర ఉత్సవ కమిటీని రద్దు చేస్తూ ఆలయ ఈవోకే ఉత్సవ నిర్వాహక పగ్గాలు అప్పగించారు. జాతర ఉత్సవ కమిటీలో పోటీ నెలకొనడం, అభివృద్ధి అంతంత మాత్రమే ఉండటంతో ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆలయానికి శాశ్వత కమిటీ నిర్ణయించేందుకు పావులు కదుపుతున్నారు. కాగా మంత్రి తీసుకున్న నిర్ణయాన్ని అటు వీరభద్రుని భక్తులు, ఆలయ సిబ్బంది సైతం స్వాగతిస్తూ శాశ్వత కమిటీ ఏర్పాటుతో వచ్చే ఆదాయాన్ని ఆలయ అభివృద్ధికి ఉపయోగించుకోవడంతో పాటు మరిన్ని నిధులతో ఆలయాన్ని సర్వతోముఖాభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. పొన్నం నిర్ణయం ఆచరణ దిశగా అడుగులు వేస్తే మరో ఏడాదిలోపే కొత్తకొండ ఆలయం ఘనమైన అభివృద్ధి సాధించనుంది.